పట్టణంలో ఎవరైనా కానీ మరి ఎటువంటి ప్లానులు లేకుండా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మరి ఆ బిల్డింగ్ కూల్చివేయడం జరుగుతుందని తెలియజేస్తాం. అట్లాగే నిన్న మరి ఒక ఏరియాలో ఉన్న బిల్డింగ్ని, ప్రహరీ గోడని, ఇదన్నీ కన్స్ట్రక్షన్ దాన్ని నిర్మూలించడం జరిగింది. మరి ఎవరైనప్పటికీ కూడా ప్రజెంట్ ఉన్న బీపీఎస్ స్కీమ్ను ఉపయోగించుకుని మరి ఆ స్కీమ్ ద్వారా అనాథరైజ్డ్ ప్లాట్స్ ఏమైనా ఉంటే, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేసుకునే బిల్డింగ్లు ఏమన్నా కానీ వాటిని ఆథరైజ్ చేసుకోవాలని చెప్పి ఇమీడియట్గా స్కీమ్లో అప్లై చేసుకుని మరి తగిన ఫీజులు అవి చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోవాలని, ప్రభుత్వం ఇచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎక్కడైనా కానీ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నా, ఎట్లాంటి సైట్స్ ఏమైనా ఆక్యుపై చేసినా కానీ వాటిని తక్షణమే నిర్మూలిస్తాం, నిరోధిస్తామని చెప్పి మరి అందరికీ తెలియజేస్తున్నాం. వినుకొండ పురపాలక సంఘ పరిధిలోని 20వ వార్డు క్రిస్టియన్పేట ఏదైతే ఉందో, ఈ క్రిస్టియన్పేటలో ఉన్న సుమారు ఒక 80 సెంట్ల గ్రామకంఠం భూమి ఏదైతే ఉందో దాన్ని ఈ స్థానికంగా ఉన్న కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి దాన్ని ఆక్యుపై చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ మన వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఈ ఆక్రమణకు గురవబోతున్న ఈ సైట్ని ఏదైతే ఉందో దీన్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు మరి మున్సిపల్ సిబ్బందితోనూ మరి అట్లాగే పోలీస్ బెటాలియన్ దాదాపు 100 మంది సిబ్బందితో కలిపి ఈరోజు ఈ సైట్ని మనం పొజిషన్లోకి తీసుకుంటున్నాం. మరి దీన్ని ఈ సైట్ మొత్తాన్ని ఐరన్ ఫెన్సింగ్తో మరి ప్రొటెక్ట్ చేసి ఒక రెండు బోర్డులని ఏ అయితే ఉన్నాయో ఆక్రమణ గురి కాకుండా ఉండటం కోసం హెచ్చరిక బోర్డులు రెండు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి ఈ సైట్ని ప్రొటెక్ట్ చేసి భవిష్యత్తులో స్థానికంగా ఉన్న ఇక్కడ మన క్రిస్టియన్పేట 27వ వార్డు స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రయోజనార్థం దీన్ని ఒక అంబేద్కర్ భవనం కానీ లేకపోతే కనుక ఒక కమ్యూనిటీ హాల్ కింద కానీ మరి మన ఎమ్మెల్యే గారు శ్రీ జీవి ఆంజనేయులు గారు ప్రపోజ్ చేశారు కాబట్టి వారి ప్రపోజల్ మేరకు భవిష్యత్తులో దీన్ని అత్యంత సుందరంగా, ఆహ్లాదంగా, ఆనందంగా స్థానిక ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఈ సైట్ని మరి తీర్చిదిద్దామని తెలియజేస్తాం. Thank you.
ఉన్నాయి కదా, పైన దిగారు, అవి మెయిన్ కవర్ చేయండి.